నమస్కారం, అందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు horror dosewithar. దయ్యాలు, భూతాలు, నిజ జీవితంలో జరిగిన సంఘటనల గురించి మన ఈ ఛానల్లో నేను చెప్తూ ఉంటాను. మీతో కూడా అలాంటి ఏదైనా సంఘటన ఎదురైతే, మీకు కానీ మీ బంధువులకు కానీ జరిగి ఉంటే మాతో తప్పకుండా పంచుకోవచ్చు, షేర్ చేయొచ్చు. మీరు పంపిన దాన్ని నేను నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. ఈరోజు కథ కూడా ఒక వ్యక్తి పంపించారు. తన పేరును రహస్యంగా ఉంచమని అడిగారు. అందుకే నేను తన పేరు అమాన్ అని మార్చి ఈ కథను నరేట్ చేస్తున్నాను. ఈ సంఘటన 2020 సెప్టెంబర్లో జరిగింది. ఆ రోజు జరిగిన దాన్ని అమాన్ ఎంత ప్రయత్నించినా మర్చిపోలేకపోతున్నాడు. పంజాబ్లో బర్నాలా అనే ప్రాంతం ఉంది. అక్కడ అమన్ స్నేహితుల గ్రూప్ ఉండేది. అందులో ఒక బెస్ట్ ఫ్రెండ్ పేరు బన్నీ. బన్నీ వాళ్ళ చెల్లెలు అక్షదీప్ పెళ్లి 2020 సెప్టెంబర్లో కుదిరింది. పెళ్లికి 10 రోజుల ముందు బన్నీ అమన్కు ఫోన్ చేసి, అమన్, నీకు చెప్పడం మర్చిపోయాను, నువ్వు తప్పకుండా మా చెల్లి పెళ్లికి రావాలి, ఎలాగైనా రావాలి అని చెప్పాడు. అమన్ కాస్త ఆట పట్టిస్తూ, ఏంటి బన్నీ, ఎంగేజ్మెంట్ అయిపోయింది, అంతా అయిపోయింది, ఇప్పుడు గుర్తొచ్చానా నేను, ఇప్పుడెందుకు పిలుస్తున్నావు నన్ను అని అడిగాడు. అప్పుడు బన్నీ, ఎక్కువగా మాట్లాడకు, తను నీకు కూడా చిన్న చెల్లెలే కదా, తన పెళ్లికి రాకుండా ఉండగలవా నువ్వని అడిగాడు. అమాన్ చాలా సంతోషంతో, నువ్వు కంగారు పడకు, ఇది మంచి విషయం, నేను పెళ్లికి తప్పకుండా వస్తానని మాటిచ్చాడు. ఇంటికెళ్ళి అమ్మ, బన్నీ వాళ్ళ చెల్లెలు పెళ్ళి, నేను తప్పకుండా వెళ్ళాలని చెప్పాడు. వాళ్ళమ్మ, నువ్వు చిన్నప్పటి నుండి వాడి ఫ్రెండ్వే కదా, బన్నీ చెల్లెలంటే నీకు కూడా చెల్లెలే కదా, నువ్వు తప్పకుండా వెళ్ళాలని పంపించింది. వారం రోజులు గడిచాయి. పెళ్లికి 1-2 రోజుల ముందు అమాన్ ప్యాకింగ్ చేసుకొని బన్నీ వాళ్ళ ఇంటికి చేరుకున్నాడు. అక్కడ అమాన్ ఒక విషయం గమనించాడు. అక్షదీప్ పెళ్లి కూతురు ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. అక్షదీప్ గురించి మీకు చెప్పాలంటే తాను చాలా కూల్ మైండెడ్, అందరితో కలివిడిగా ఉండే అమ్మాయి. తను అమాన్ని కూడా ఒక అన్నయ్యలాగే చూసేది. ఎప్పుడు వెళ్ళినా ఇన్ని రోజులకు ఇంటికి వచ్చావా అని ఎమోషనల్గా మాట్లాడేది. కానీ ఇప్పుడు అక్షదీప్ అందరితో రూడ్గా మాట్లాడుతుంది. అమాన్కి చాలా ఆశ్చర్యం వేసింది. పెళ్లి పనుల ఒత్తిడిలో కొందరలా ఓవర్ రియాక్ట్ చేయవచ్చు, కానీ అక్షదీప్ది మాత్రం మరీ ఎక్కువ అనిపించింది. అమాన్ బన్నీతో పాటుండగా అక్షదీప్ని అడిగాడు, ఏమైంది అక్షదీప్, ఎందుకంత కంగారుగా ఉన్నావు? ఎవరైనా నిన్ను బలవంతంగా పెళ్లి చేస్తున్నారా ఏంటి? అది విన్న బన్నీ వెంటనే, ఏం మాట్లాడుతున్నావు అమాన్, మన కుటుంబం అలాంటిదా, బలవంతంగా పెళ్లి చేసేంత చెడ్డోళ్ళమా అని అడిగాడు. అప్పుడు అమాన్ అసలు ఈ పెళ్లి కొడుకు ఎవరని అడిగాడు. అప్పుడు బన్నీ సమాధానమిస్తూ, నిజం చెప్పాలంటే మొదట ఈ అబ్బాయికి మన చెల్లెలు ఫ్రెండ్ సోనల్కి పెళ్లి జరగాల్సింది. కానీ కొంతకాలం క్రితం రోడ్ యాక్సిడెంట్లో సోనల్ చనిపోయింది. అప్పుడు మా చెల్లెలు అక్షదీప్ వచ్చి ఆ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం, నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. పెళ్లి కొడుకు రమన్ కూడా నేను సోనల్ తర్వాత అక్షదీప్నే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. రెండు కుటుంబాల వాళ్ళు ఒప్పుకున్నారు. అక్షదీప్, రమన్ కూడా సిద్ధమయ్యారు. అందుకే మేము పెళ్లి ఖాయం చేసేశామని చెప్పాడు. అమాన్కు ఈ విషయం అంత సులభం అనిపించలేదు. పట్టణాల్లో ఇలాంటివి మామూలే, కానీ పంజాబ్లోని ఈ పల్లెటూరిలో చనిపోయిన స్నేహితురాలి ప్రియుడిని పెళ్లి చేసుకోవడమేంటి అనే సందేహం. అయినా అమాన్ దాన్ని అంగీకరించి అక్షదీప్ ప్రవర్తనను దగ్గరగా గమనిస్తున్నాడు. ఆ రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు హల్దీ ఫంక్షన్ రోజు. హల్దీ కార్యక్రమం మొదలు కాగానే పసుపు పెట్టే ఆచారం మొదలు పెట్టడానికి 15 నిమిషాల ముందు అక్షదీప్ ఒక్కసారిగా లేచి తన గదిలోకి పరిగెత్తుకు వెళ్ళింది. లోపలికి వెళ్ళాక గట్టి గట్టిగా అరుస్తూ తనను తాను దారుణంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇది చూసి పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ భయపడిపోయారు. వాళ్ళంతా ఈ అమ్మాయికి పెళ్లి ఇష్టం లేదేమో అని అనుకున్నారు. అది విన్న బన్నీ అమాన్తో, ఏంట్రా ఇది, రమణ్ణి పెళ్లి చేసుకుంటానని తానే చెప్పింది, ఇప్పుడెందుకు ఇలా చేస్తుందని తలపట్టుకున్నాడు. బన్నీ, అమాన్ కలిసి ఆ గది తలుపును పగలగొట్టారు. లోపలికి వెళ్లి చూస్తే అక్షదీప్ తన ముఖాన్నంతా గీసుకొని గొంతుపై, ముఖంపై తీవ్రంగా గోళ్లతో గీసి గాయాలు చేసుకుంది. ఇది చూసిన జనం దీనిపై ఏదో చెడు శక్తి ఆవాహించింది అని అనుకుంటూ వచ్చిన జనం సగానికి తగ్గిపోయారు. చాలా మంది అక్షదీప్ అరుపులకే భయపడి వెళ్ళిపోయారు. కానీ అమాన్, బన్నీ మాత్రం అక్షదీప్ ఏదో సమస్యతో బాధపడుతుందని అనుకున్నారు. జనం ముందు మనం రియాక్ట్ అవ్వకూడదు, ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అని అనుకొని ఎలాగోలా అక్షదీప్ని బయటికి తీసుకొచ్చారు. బయటికి వచ్చాక అమన్ అక్షదీప్ను గమనిస్తున్నాడు. పరిస్థితి పూర్తిగా చేజారిపోయింది. ఏదో ఫార్మాలిటీకి ఒక 15 నిమిషాల పాటు ఫోటో సెషన్ జరిగింది. ఫోటో సెషన్ జరిపి అక్షదీప్ని లోపలికి పంపించేశారు. రాత్రి అయింది. అమాన్, బన్నీ అక్షదీప్తో మాట్లాడదామని గదిలోపలికి వెళ్లారు. అక్షదీప్ మంచంపై శాంతంగా విశ్రాంతి తీసుకుంటుంది. వాళ్ళిద్దరూ ఆమె గదిలో ఏమైనా హింట్ దొరుకుతుందేమోనని వెతకడం మొదలుపెట్టారు. బన్నీ మంచం చుట్టూ చూస్తున్నాడు. అమన్ దృష్టి అక్షదీప్ పర్సు మీద పడింది. పర్సు తెరిచి చూస్తే అందులో ఒక పెళ్లి కార్డు కనిపించింది. ఆ కార్డుపై అక్షదీప్ వెడ్స్ రమన్ అని ఉండాల్సింది. కానీ అక్కడ అక్షదీప్ పేరు కొట్టేసి దానిపై పెద్ద పెద్ద అక్షరాలతో సోనల్ అని రాసుంది. అది చూసిన ఆమాన్కి గుండాగినంత పనైంది.
సోనల్ చనిపోయిన అమ్మాయి పేరు. రమన్తో ఎవరికైతే పెళ్లి జరగాల్సిందో ఆ అమ్మాయి. ఆ పేరుని చూసి అమాన్ చాలా భయపడ్డాడు. బన్నీకి ఈ విషయం తెలిస్తే పెళ్ళాగిపోతుందేమో అని అనుకొని ఆ కార్డును బన్నీకి చూపించకుండా తన దగ్గర పెట్టుకున్నాడు. ఆ రాత్రి అమాన్ గదిలోకి వెళ్ళి ఒక్కడే కూర్చొని జరిగిన విషయం గురించి ఆలోచిస్తున్నాడు. ఒక్కసారిగా అక్షదీప్ తన గదిలోకి వచ్చింది. అమాన్కు ప్రాణం పోయినంత పనైంది. ఎందుకంటే తనకు ఓ పెద్ద రహస్యం తెలుసు. ఆ రహస్యమే తన ముందు నడుచుకుంటూ వచ్చింది. అప్పుడు అక్షదీప్ అమాన్తో ఇలా అంది, నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుండే నా జీవితంలో ఏదో ఒక గొడవ జరుగుతుంది. నువ్వా కార్డు మీద ఏం చూసావో నాకు తెలుసు. ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను చంపేస్తాను అంటూ చెప్పి అక్షదీప్ ఆ గది నుంచి వెళ్ళిపోయింది. అమాన్ భయంతో అక్కడే కూర్చుండిపోయాడు. నా ప్రాణం ఎలా పోయిందో ఎవ్వరికీ చెప్పలేను. నేను నా చెల్లెలు అనుకునే అమ్మాయి వచ్చి నిన్ను చంపేస్తానని బెదిరించింది. నా రాత్రి ఎలా గడిచిందో నాకు మాత్రమే తెలుసు. మరుసటి రోజు ఉదయం ఇంటికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ప్రసిద్ధి చెందిన హనుమాన్ గుడికి వెళ్ళాడు అమాన్. అక్కడ పండితుడికి ఆ పెళ్లి కార్డు చూపించి జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడా పూజారి, ఈ ఊర్లో ఇంతకుముందు ఇలాంటి విషయాలు చాలానే జరిగాయి, భయపడాల్సిందేమీ లేదని చెప్తూ అమాన్కు ఒక మాలిచ్చాడు. ఈ మాలను నువ్వు ఆ అమ్మాయి మెడలో వెయ్యి, అప్పుడు నీకు ఆమె నిజస్వరూపం తెలుస్తుంది. అమాన్ ఆ మాలను తీసుకొని తన బైక్ పై ఆ ఇంటి వైపు బయలుదేరాడు. అంతలో ఒక కారు అతన్ని బలంగా గుద్దేసింది. ఆ కారు గుద్దిన వ్యక్తి వెంటనే అమాన్ని తన కారులో ఎక్కించుకొని హాస్పిటల్కు తీసుకెళ్లాడు. ఆ వ్యక్తి అమాన్ పక్కనే నిలబడి ఉన్నాడు. అమాన్ తన భయాన్ని తట్టుకోలేక ఆ కార్డు గురించి, ఆ గుడికి వెళ్లడం గురించి అంతా ఆ వ్యక్తికి చెప్పేశాడు. అక్షదీప్ శరీరంలో సోనల్ ఆత్మ ప్రవేశించింది. నా స్నేహితుడి చెల్లెలికి ఆత్మ పట్టుకుంది. నేను ఈ విషయం గురించి వాళ్ళింట్లో ఎవరికైనా చెప్పాలి అని అన్నాడు. అది విన్న ఆ వ్యక్తి అకస్మాత్తుగా మాట్లాడాడు. నువ్వు అక్షదీప్ గురించి మాట్లాడుతున్నావా? అక్షదీప్ని నేనే పెళ్లి చేసుకుంటున్నానని అన్నాడు. అతనే ఆ పెళ్లి కొడుకు రమన్. అప్పుడు అమాన్, ఓహో, అయితే నువ్విక్కడే ఉన్నావా? అయితే విను, నేను నీకు అంతా చెప్తాను. సోనల్ ఆత్మ ఆమె శరీరంలో ఉంది, అది నిన్ను కూడా మోసం చేయవచ్చు అని ఇంకా చెప్పడానికి ప్రయత్నించాడంతే. వెంటనే రమన్ తన కుర్తాను పైకెత్తాడు. కుర్తా లోపల గన్నుంది. ఆ గన్ తీసి అమన్ వైపు గురిపెట్టి ఇలా అన్నాడు, నువ్వెవరికైనా ఈ విషయం చెప్తే నిన్ను చంపేస్తాను. నాకు తెలుసు ఆమె సోనల్ అని. నేను ఆమెను చాలా ప్రేమిస్తున్నాను. నేను ఆమెనే పెళ్లి చేసుకోవాలని. అది విన్న అమాన్ పరిస్థితి ముందు నొయ్యి వెనుక గొయ్యిలాగా అయిపోయింది. ఒకవేళ బన్నీకి చెప్తే అక్షదీప్ రూపంలో ఉన్న సోనాల్ చంపేస్తుంది. ఈ విషయంలో జోక్యం చేసుకుంటే రమన్ చంపేస్తాడు.
పైగా రమన్కి అక్షదీప్ శరీరంలో సోనల్ ఆత్మ ఉందని తెలుసు. అమాన్ ఆ హాస్పిటల్ నుంచి బైక్ తీసుకొని ఏకంగా 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న తన ఇంటికి పారిపోయాడు. ఇంటికి వచ్చాక అమన్ ప్రవర్తన వింతగా అనిపించింది. తల్లికి పిల్లల గురించి అంతా తెలుస్తుంది కదా, అలాగే అమన్ వాళ్ళ అమ్మకు అర్థమైంది. వాళ్ళమ్మ కాళీమాత భక్తురాలు. ఆమె వచ్చి, ఏమైందిరా నీకు, యాక్సిడెంట్ ఎలా అయింది, పెళ్లి వదిలేసి వచ్చేసావు, నిజం చెప్పు ఏమైందని అడిగింది. అప్పుడు అమాన్ ఏమీ చెప్పట్లేదు. తల్లికి ఇంకా సందేహం వచ్చి తన కొడుకుని ఇంట్లో ఉండే గుడిలోకి తీసుకెళ్లి ఏం జరిగిందో చెప్పమని అడిగింది. అమాన్ చిన్న పిల్లాడిలా ఏడుస్తూ బన్నీ చెల్లి అక్షదీప్ శరీరంలో సోనల్ ఆత్మ ఉందని, కార్డు చూసిన విషయం, గదిలోకి వచ్చి సోనల్ బెదిరించిన విషయం, రమన్కు కూడా ఈ విషయం అంతా తెలుసని అన్నీ చెప్పేశాడు. అది విన్న వాళ్ళ అమ్మ, నువ్వు బన్నీకి చెప్పావా అని అడిగింది. అప్పుడు అమాన్, అమ్మ నన్ను వాళ్ళు చంపేస్తామని బెదిరించారు, నేను చావాలనుకోవట్లేదని భయంతో అన్నాడు. అప్పుడు వాళ్ళమ్మ, నువ్వు కాళీమాత సంరక్షణలో ఉన్నావు, నీకేం కాదు, నువ్విప్పుడే బన్నీకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పు అని ధైర్యం చెప్పింది. ఎలాగోలా అమాన్ బన్నీకి ఫోన్ చేసి అంతా చెప్పాడు. బన్నీ, అది మన చెల్లెలు కాదు, అది సోనల్, సోనల్ మన చెల్లి శరీరంలో ప్రవేశించిందని అన్నాడు. బన్నీ మొదట్లో నమ్మలేదు. అప్పుడు వెంటనే అమాన్, మన ఇంటికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న హనుమాన్ గుడికి వెళ్ళు, పూజారికి అంతా చెప్పు, ఆయన నీకొక మాలిస్తాడు. నేను ఆ మాలను తీసుకొచ్చేటప్పుడే నాకు యాక్సిడెంట్ అయింది, నువ్వు ఆ మాల తీసుకొచ్చి అక్షదీప్ మెడలో వెయ్యి అని అన్నాడు. అమాన్ చెప్పినట్టే జరిగింది. బన్నీ గుడికెళ్తే ఆ గుడి పూజారి 3 రోజుల కింద ఒక అబ్బాయి వచ్చి ఈ విషయమంతా చెప్పాడు అని చెప్పి కొన్ని మంత్రాలు చదివి ఆ మాలిచ్చాడు. బన్నీ ఇంటికి వచ్చి ఆ విషయమంతా తన కుటుంబ సభ్యులకు చెప్పాడు. బన్నీ కూడా తన చెల్లెలుపై ఏదో ఉందన్న విషయం తెలుసు కాబట్టి అతనికి ఇంకా కాస్త డౌట్ వచ్చింది. ఆ తర్వాత 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న అల్లుడింటికి అందరూ వెళ్లారు. బన్నీ వాళ్ళ కుటుంబం అల్లుడింటికి చేరుకున్నారు. అల్లుడి వైపు ఇంట్లో వాళ్ళు, అసలు మీ అమ్మాయి సరిగ్గా లేదు, రాత్రిల్లో లేచి పిచ్చిదానిలా అరుస్తుంది, ఎవరో తనను కొడుతున్నట్టు ఏడుస్తుందని చెప్పారు. ఆ సమయంలో రమన్ ఆఫీస్లో ఉన్నాడు. బన్నీ వాళ్ళు గదిలోకి వెళ్ళగానే అక్షదీప్ ఒక్కసారిగా పిచ్చిగా అరుస్తూ, నా గదిలో నుంచి బయటికి వెళ్ళండి, నాకు ఎవరితో మాట్లాడాలని లేదు అని కేకలు వేసింది. బన్నీ ఎలాగోలా మాటల్లో పెట్టి ఆ మాల తీసి అక్షదీప్ మెడలో వేశాడు. ఆ తర్వాత అక్కడ ఒక మృత్యు తాండవం మొదలైంది. అక్షదీప్ వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఆమె కాళ్ళు చేతులు విచిత్రంగా వంకరయ్యాయి. ఇంట్లో టీవీ పగలగొట్టింది, కబోర్డ్లు పగలగొట్టింది.
చేతికి దొరికిన వస్తువులన్నీ విసిరికొట్టింది. ఆ పూజారిపై కూడా దాడి చేసింది. అప్పుడు ఆ పూజారి, తొందరగా ఆ అమ్మాయిని కట్టేయండి, అప్పుడే చికిత్స చేయగలం. ఆమెను కట్టేసిన తర్వాత 3-4 గంటల యజ్ఞం జరిగింది. ఆ తర్వాత అక్షదీప్ తెలివిలోకి వచ్చింది. ఎందుకంటే ఆమె శరీరంలో ఉన్న సోనల్ ఆత్మ వెళ్ళిపోయింది. అక్షదీప్ తెలివిలోకి వచ్చిన తర్వాత తనకు పెళ్ళైన విషయం కూడా గుర్తులేదు. ఆమెకు గుర్తున్నదంతా ఏమిటంటే రాత్రి లేవగానే ఆమెను ఎవరో బలంగా కొట్టేవారు, ఆమెను చీల్చి చెండాడేవారు, మళ్ళీ స్పృహ తప్పేలా చేసేవారు. ఆమె ఎప్పుడూ తేరుకోవాలని ప్రయత్నించిన సోనల్ ఆత్మ దారుణంగా కొట్టి స్పృహ కోల్పోయేలా చేసేది. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన రమణ్కి సుమన్ ఆత్మ వెళ్ళిపోయిందన్న విషయం తెలిసి ఆ పూజారిపై గొడవకు దిగాడు. అప్పుడు ఆ పూజారి రమణ్కు సర్ది చెప్పి, ఆమె ఒక ఆత్మ, నీకు పిల్లలు పుట్టరు, అక్షదీప్ శరీరం అది అంగీకరించదు, ఆ ఆత్మ తన శరీరంలో ఎక్కువ రోజులుంటే అక్షదీప్ కూడా చనిపోతుందని వివరించాడు. సోనాల్ ఏదో ఒక రోజు నిన్ను కూడా చంపి తీసుకెళ్లేదని సర్ది చెప్పారు. బన్నీ చాలా కోపంతో రమణ్ పై కేసు పెట్టాడు. రమణ్ కి ముందే నిజం తెలుసు కాబట్టి ఆ కేసు ఇంకా నడుస్తుంది. ఈ విషయంలో అమాన్ కి చాలా నష్టం జరిగింది. కేవలం బన్నీకి స్నేహితుడుగా ఉన్నందుకు అతను చాలా బాధలు చూశాడు. అతను ఇప్పటికీ డిప్రెషన్ మందులు వాడుతున్నాడు. ఎందుకంటే ఆ సోనల్ అనే అమ్మాయి ఇప్పటికీ తన కలల్లోకి వస్తూ ఉంటుంది. ఈ నిజమైన సంఘటన మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఈ స్టోరీపై ఏమైనా కామెంట్స్ పెడితే అవి నాకు చాలా ప్రేరణ ఇస్తాయి. అందుకే కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా ఇలాంటి నిజ సంఘటనలుంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు లేదా కామెంట్స్లో తెలియజేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను.